హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ పచ్చడి తయారు చేయటం చూద్దాం. మార్కెట్ నుంచి చికెన్ తీసుకొచ్చిన తర్వాత క్లీన్ చేసుకొని మందపాటి గిన్నెలో వేసుకొని, ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ వేయకూడదు. ఉత్త గిన్నెలో చికెన్ వేసుకొని దాన్ని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించటం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్క ఉడుకుతుందన్నమాట. అలా ఉడికి పూర్తిగా ఇలా డ్రై అయ్యేదాకా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నీరంతా ఇంకిపోవాలి. అలానే ముక్క కూడా సాఫ్ట్ అయిపోతుంది అనమాట ఆ వాటర్తోనే. తర్వాత ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేడి చేసుకొని ఆ ఆయిల్లో ఈ చికెన్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. తిప్పుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. తిప్పుకుంటా నిదానంగా, కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, నిదానంగా బాగా ఎర్రగా వేయించుకోవాలి. పూర్తిగా గట్టిగా అవ్వకుండా కొంచెం పైన క్రిస్పీ స్ట్రక్చర్ రావాలన్నమాట. అలా వస్తే ముక్క సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఈ మధ్య దొరికే పచ్చడి పిక్కల్స్ షాపులో తీసుకొచ్చింది ఏంటంటే పూర్తిగా హార్డ్గా ఉంటుంది ముక్క, అలా తినలేరు. అదేంటో రాయిలాగా అనిపిస్తుంది, చికెన్ పీస్ తిన్న ఫీలింగే ఉండదు అనమాట. ఇట్లా సాఫ్ట్గా ఉండి క్రిస్పీగా ఉండాలి అంటే కొంచెం చూసుకొని వేయించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ రావాలి. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది అనమాట. అది ముక్క పిక్కల్లో నిమ్మరసము, ఆయిల్, అది కారం అన్ని మసాలాలు పడేసరికి అది హార్డ్ అయిపోతుంది మనం ఎక్కువగా ఏం చేస్తే. అందుకని చూసుకొని నిదానంగా వేయించుకుంటే అది స్మూత్గా వేగుతుంది అనమాట. చూసారుగా, ఇలా ఎర్రగా వేగిన ముక్కలు తీసి వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, 4 స్పూన్లు ధనియాలు అనమాట. ఇవి మెంతులు ఫస్ట్ బాగా ఎర్రగా వేయించుకొని తర్వాత ఆవాలు ధనియాలు కొంచెం వేడెక్కితే చాలు. మెంతులు మాత్రం కొంచెం బాగా ఎర్రగా వేగాలి, లేకపోతే పచ్చడి జిగురు వస్తుంది అనమాట, అలా బాగుండదు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఆవాలు వేసుకుందాం. ఆవాలు ఒక నిమిషం వేయించిన తర్వాత ధనియాలు కూడా వేసి వేయించుకుందాం.
బాగా వేయించిన తర్వాత మంచి వాసన వస్తూ ఉంటుంది అనమాట. వేయించిన తర్వాత అవి పక్కన పెట్టుకుని ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఆయిల్లోంచి చికెన్ తీసేస్తాం కదా, ఆ ఆయిల్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర, పప్పులు అవి వేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఏ పిక్కల తిరుమాతలో కూడా నేను పప్పులు వేయను. ఆవాలు, జీలకర్ర, మెంతులు అంతవరకే వేస్తాను. ఎండుమిరపకాయలు ఒక 6-7 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరేపాకు. నేను కరేపాకు అయితే పిచ్చ పిచ్చగా వాడతాను, నాకు చాలా ఇష్టము. కరేపాకు ఎంత వాడితే అంత మంచిది అంటారు కదా. అది బాగా యాగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. బాగా వేగింది ఇది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అది 3 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఎర్రగా రావాలన్నమాట. అంటే గోల్డెన్ కలర్ అంటారు కదా, అట్లా ఎర్రగా వేగాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మీరు చికెన్ అవి వేసేస్తే ఏమవుతుందంటే సరిగ్గా కుక్ అవ్వకపోతే, ఫ్రై అవ్వకపోతే నిలవ ఉండదు పచ్చడి. కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూను, చిన్న స్పూన్తో పసుపు వేసాను. పసుపు వేస్తే ఏమంటే బాగా తొందరగా ఏగుతుంది అనమాట. పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేస్తే తొందరగా ఏగుతుంది. ఎల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ పసుపు ఉప్పు తగలగానే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచి వాసన వస్తూ ఉంది. ఇప్పుడు కొంచెం 2 స్పూన్ల గరం మసాలా వేసుకుందాం. తర్వాత ఒక 35 గ్రామ్స్ ఉప్పు. సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ముక్కకి పట్టేసిన పచ్చడి ఎక్కువైపోతుంది. చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ముందు కొంచెం తక్కువ వేసుకోవడమే బెటరు. అవి రెండు బాగా వేగిన తర్వాత చికెన్ ధనియాలు, ఇవి ఆవాలు, మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకుందాం. తర్వాత చికెన్ ఫ్రై చేసి పెట్టిన చికెన్ కూడా వేసేద్దాం. వేసి బాగా కలుపుకోవాలి.
తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, ధనియాలు, ఆ పౌడర్ కూడా వేసేద్దాం. అది వేసి కలుపుకొని తర్వాత కారం కూడా 60 గ్రామ్స్ వేసాను. ఎందుకంటే ఎవరు కారం ఉప్పు అనేవి మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే దేని తర్వాత ఏది వేయాలనేది తెలుసుకుని ఉంటే టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట పచ్చడి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అన్నీ కలిపేసి వేసేసినట్టే మసాలాలు కానీ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక 15 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకొని ఆ రసాన్ని వేసి చికెన్ పచ్చడి బాగా ఆరిపోవాలన్నమాట, వేడి ఉండకూడదు. వేడి మీద వేస్తే చేదు వస్తుంది. అప్పుడు రసం వేసి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా రెడీ అవుతుంది చికెన్ పచ్చడి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching.